ఇలాంటి స్కామ్లకు చిక్కకూడదు అంటే ఎప్పటికప్పుడు వాట్సాప్లోని సెట్టింగ్స్లకు వెళ్ళి వాట్సాప్ వాడుతున్నారా? అయితే మీరు ఈ విషయం తప్పకుండా తెలుసుకోవాలి. ఎందుకంటే సైబర్ నేరగాళ్లు వాట్సాప్ను వాడుకొని సరికొత్త మోసానికి పాల్పడుతున్నారని తెలంగాణ పోలీస్ శాఖతో పాటు కేంద్ర ఎలక్ట్రానిక్స్ అండ్ సమాచార సాంకేతిక శాఖ ప్రకటించాయి. Passwords, verification codes, SIM cards వంటి వివరాలు చోరీ చేయాల్సిన అవసరం లేకుండానే సైబర్ నేరగాళ్లు తమ పని కానిస్తున్నట్లు పోలీసులు చెబుతున్నారు. వాట్సాప్ యూజర్లు తస్మాత్ జాగ్రత్త అని హెచ్చరిస్తున్నారు. గోస్ట్ పేరింగ్లో భాగంగా వాట్సాప్లో తెలిసిన కాంటాక్ట్ నుంచి "Hey, I just found your photo" అని మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ను మనం క్లిక్ చేసి చూస్తే ఒక లింక్ ఉంటుంది. ఇది ఫేస్బుక్ ఫోటో యూజర్ను తలపించేలా నకిలీ వెబ్సైట్ను డిస్ప్లే చేస్తుంది. ఇందులోని కంటెంట్ను చూడాలంటే వెరిఫికేషన్ చేయాలి అని సైబర్ నేరగాళ్లు అడుగుతారు. వెరిఫికేషన్ చేస్తే ఇక్కడ నుంచే స్కామర్లు మనల్ని బురిడి కొట్టించడం స్టార్ట్ చేస్తారు. మనం ఒక్కో స్టెప్ వెళ్తున్న కొద్దీ బ్యాక్గ్రౌండ్లో డివైస్ పేరింగ్ మనకు తెలియకుండానే జరిగిపోతుందని టెక్ నిపుణులు చెబుతున్నారు. ఒక ఫోన్ నెంబర్ను ఎంటర్ చేయాలన్న రిక్వెస్ట్ కూడా వస్తుంది. దాని తర్వాత న్యూమరిక్ పేరింగ్ కోడ్ను వాట్సాప్ జనరేట్ చేస్తుంది. ఆ తర్వాత ఆ కోడ్ను వాట్సాప్లో ఎంటర్ చేయాలని నకిలీ పేజ్లో ఒక సూచన కనిపిస్తుందని, ఇదంతా సెక్యూరిటీ స్క్రూటినీలో భాగమని మనల్ని నమ్మించడానికి సైబర్ నేరగాళ్లు ప్రయత్నిస్తారని పోలీసులు చెబుతున్నారు. మనం ఆ కోడ్ను ఎంటర్ చేయగానే మనకు తెలియకుండానే మన వాట్సాప్ వెబ్ యాక్సెస్ మొత్తం హ్యాకర్ చేతికి వెళ్తుంది. ఆ తర్వాత హ్యాకర్లు మన మెసేజ్లన్నీ చదువుతూ మనం పంపినట్లే ఇతరులు కూడా మెసేజ్లు పంపిస్తారని టెక్ నిపుణులు చెబుతున్నారు. హ్యాకర్ చేతిలో చిక్కిన వాట్సాప్ ఖాతాలను ఉపయోగించి కాంటాక్ట్లు, గ్రూప్ చాట్లకు ఈ మోసపూరిత లింకులను పంపే ఛాన్స్ ఉంటుందని టెక్ నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఇలాంటి స్కామ్లకు చిక్కకూడదు అంటే ఎప్పటికప్పుడు వాట్సాప్లోని సెట్టింగ్స్లకు వెళ్ళి లింక్డ్ డివైస్ ఆప్షన్ను పరిశీలించుకోవడం బెటర్. మన వాట్సాప్ అకౌంట్లో మనకు తెలియని డివైజులు ఉంటే రిమూవ్ చేయాలని హైదరాబాద్ సిపి సజ్జనార్ సూచించారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.